పల్నాడు జిల్లాలో విద్యార్థుల భద్రతకు సంబంధించి అధికారులు కీలక చర్యలు చేపట్టారు. ఎటువంటి ప్రమాదాలు జరగకుండా స్కూల్ బస్సులు పటిష్టంగా ఉండేలా అధికారులు దాచేపల్లిలో తనిఖీలు నిర్వహించారు. దాచేపల్లి మార్కెట్ యార్డులో దాచేపల్లి, గురజాల మండలాలకు సంబంధించిన మొత్తం 65 స్కూల్ బస్సుల డాక్యుమెంట్లు, బస్ కండిషన్స్ను అధికారులు క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ కార్యక్రమంలో గురజాల డీఎస్పీ, పల్నాడు జిల్లా డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ మరియు మాచర్ల మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ముఖ్యంగా పాల్గొన్నారు. తనిఖీ అనంతరం అధికారులు మాట్లాడుతూ, తనిఖీ చేసిన అన్ని బస్సుల్లో ముఖ్యమైన కండిషన్స్ సరిగ్గా ఉన్నాయని పేర్కొన్నారు. అయినప్పటికీ బస్సు ప్రమాదాలు డ్రైవర్లు మారినప్పుడు లేదా కొత్త డ్రైవర్లు వచ్చినప్పుడు ఎక్కువగా జరుగుతున్నట్లు వారు తెలిపారు. ఈ నేపథ్యంలో స్కూల్ బస్ డ్రైవర్లు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పాటించాల్సిన ఏడు ముఖ్యమైన భద్రతా అంశాలను అధికారులు స్పష్టం చేశారు. ఎమర్జెన్సీ ఎగ్జిట్ డోర్ ఖచ్చితంగా ఉండాలి. దాని పనితీరును రోజు చెక్ చేసుకోవాలని, బస్సుల గరిష్ట వేగ పరిమితి 60 కిలోమీటర్లు మాత్రమే, దీన్ని దాటకూడదని, 2019 లేదా 2023 తర్వాత తయారైన బస్సులోని fire detection and alarm system సరిగ్గా పనిచేయాలని తెలిపారు.
నేనే రమ్మన్నాను.
ముందు బండి ఏమో అట్లయితే.
అవును సార్, దీనికి ముందు బండి సార్.
ఓన్లీ అలారం ఉంది.
అలారం వరకే ఇచ్చారు సార్. ఈ సెన్సార్స్ ఇచ్చినట్టు సార్, ఈ సెన్సార్. సార్, అలారం వరకు ఇచ్చారు సార్. ఎమర్జెన్సీ డోర్ వచ్చేసి గ్లాస్ ఉంది సార్ దీనికి. క్లోజ్ చేసాను.
ఎంవీఐ మా బ్రేక్ ఇన్స్పెక్టర్ గారు, మాచర్ల బ్రేక్ ఇన్స్పెక్టర్ గారు మీకు చెప్పారు. ఈ మధ్య చూస్తున్నారు కదా, అక్టోబర్ 1 నుండి చాలా చోట్ల బస్సులు కాలిపోయినాయి. మధ్యప్రదేశ్లో ఒకటి, రాజస్థాన్లో రెండు, ఉత్తరాంధ్రలో ఒకటి. అన్నిటికంటే చాలా ఇబ్బందికరంగా మనం ప్రభుత్వం ఫీల్ అయింది ఏంటంటే మన కర్నూలులో జరిగిన యాక్సిడెంట్. ఆ బస్సు మంచి బస్సు, స్కానియా, చాలా ఖరీదైన బస్సు. డమాన్లో రిజిస్ట్రేషన్ చేశారు దాన్ని వేరే రాష్ట్రంలో. అది ఒరిస్సాకు చేంజ్ ఆఫ్ అడ్రస్ జరిగింది.
బస్సు హైదరాబాద్లో బయలుదేరి బెంగళూరు వెళ్తుంది. మార్గం, ప్రమాదం జరిగిన ప్రదేశం కర్నూలు అన్నది మన ఆంధ్రప్రదేశ్లో ఉండేసరికి మనం ఎక్కువగా దాని గురించి చర్చించుకోవాల్సి వస్తుంది. ఇంకోటి ఏంటంటే దాని డ్రైవర్ మహానుభావుడిది కూడా ఈ ఊరే, కారంపూడి.
కారంపూడి సార్.
కారంపూడి. అతను కొంచెం దగ్గరుండి డోర్లు ఓపెన్ చేసి కొన్ని జాగ్రత్తలు కనుక ఆయన చేయగలిగితే అసలు ఇంత నష్టం ఉండకపోయేది. దీని గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉండదు. డ్రైవర్ విధులు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు రూల్స్లలో. ప్రమాదం
క్లియర్గా కూడా మాట్లాడారు. కాకపోతే నేను ఒక 4 to 5 points మాత్రమే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఆల్రెడీ ఆ చెక్ లిస్ట్లో ఉన్న 7 పాయింట్స్ ఏవైతే ఉన్నాయో వాటితో పాటుగా మీరు చూసుకోవాల్సింది ఏంటంటే కామన్ సెన్స్ బేసికల్లీ మన అందరికీ ఉంటుంది. అంటే మనం బండి మీద పోతేనే పెట్రోల్ ఉందా లేదా, బైకులు బ్రేకులు పడుతున్నాయా లేవా అని మనం ఎంత తీసుకుంటున్నామో, అంటే మీ ప్రాణానికి మీరు ఒక్క బైక్ మీద వెళ్తారు. అలా కాకుండా ఒక 30 నుంచి 40 మంది లేదా 50 మంది పిల్లల్ని మీరు తీసుకుని వెళ్తున్నారంటే 50 మంది పిల్లల యొక్క ప్రాణాలకి బాధ్యత మీదవుతుంది, ఆ రోజు డ్యూటీలో ఎవరైతే ఉంటారో వాళ్ళది. సో ఖచ్చితంగా మీరు ఏదో నేను డ్రైవర్ని మాత్రమే అనుకోకుండా ఆ 50 మంది ప్రాణాలని సంరక్షించే ఒక సేఫ్ కీపర్ లాగా మీరు ఎప్పుడైతే ఆలోచించడం మొదలు పెడతారో ఆటోమేటిక్గా మీరు 50 మంది ప్రాణాలను కాపాడాలని మీరు ఆటోమేటిక్గా మీలో ఎంతో కొంత చేంజ్ వస్తుంది. ఆ తర్వాత నెక్స్ట్ ఈ 7 పాయింట్లు ఏవైతే అన్నారో దాంతోపాటు ఇంకొక 2 పాయింట్లు యాడ్ చేసి ఒక చెక్ లిస్ట్ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఒక రిజిస్టర్ పెట్టండి. మీరు రిజిస్టర్ పెట్టి ఇన్ జనరల్గా మనం ఎప్పుడైనా కానీ ట్రైన్లు కానీ లోకో పైలట్స్ కానీ లేదా ఈ కార్ ట్యాక్సీ డ్రైవర్లు కానీ లేదా ఎయిర్పోర్ట్లో మనం చూస్తే ఫ్లైట్స్ కానీ తీసుకునే ముందు వాళ్ళు ప్రతిదీ ప్రతిసారి స్టార్ట్ చేసే ముందు ఒక్కొక్కటి చెక్ చేసుకుంటారు. ఇది చెక్, ఇది కరెక్ట్, ఇది కరెక్ట్, ఇది ఓకే, ఇది ఓకే, ఇది ఓకే అని మొత్తం అంతా వచ్చి సిగ్నల్ వచ్చిన తర్వాతే వాళ్ళు ముందుకెళ్తారు. అలాగే మీరు ఆ రోజు పేపర్లో everyday morning ride, evening ride, మీకు 2 సార్లే కదా రైడ్ ఉండేది జనరల్లీ. ఆ రైడ్ స్టార్ట్ చేసే ముందు కూడా మీరు ఆ పేపర్లో ఓకే ఇంజిన్ కరెక్ట్గానే ఉంది, హ్యాండ్ బ్రేక్ కరెక్ట్గానే ఉంది, ఇండికేటర్స్ 4 కరెక్ట్గానే ఉన్నాయి, యాంబర్ లైట్స్, ఆ తర్వాత లోపల ఏవైతే ఉన్నాయో అది కూడా కరెక్ట్గానే ఉంది అని టిక్ పెట్టుకొని మీరు ఏదైతే సైన్ చేసిస్తారో అప్పుడు మీ మీద రెస్పాన్సిబిలిటీ అనేది ఫిక్సప్ అవ్వదు. ఏ రోజైతే లేదో ఆ రోజు ఈవినింగ్ మీరు మేనేజ్మెంట్కి తీసుకెళ్ళి నేను ఈరోజు చెక్ చేశాను, ఈరోజు ఇవి లేవు, ఇవి లేవు, ఇది కంప్లైంట్ ఉంది అని చెప్పి మీరు ఇస్తే ఆ రోజు ఏదైనా సంఘటన జరిగిన రోజు కంప్లైంట్ అనేది మీ మీదే సోల్గా డ్రైవర్ ఇర్రెస్పాన్సిబిలిటీ మనం చూస్తూనే ఉంటాం. ప్రతిసారి ఏదైనా జరిగిందంటే డ్రైవర్ నిర్లక్ష్యం వల్ల జరిగింది, డ్రైవర్ నిర్లక్ష్యం వల్ల జరిగింది అని అంటారు తప్ప మేనేజ్మెంట్ మనం తీసుకొని రావడానికి ఎవరు ఇష్టపడరు. సో మీరందరూ అలర్ట్గా ఉంటే మీ ప్రాణాలు అలానే మిమ్మల్ని మీరు రక్షించుకుంటూ వేరే వాళ్ళ ప్రాణాలు కూడా కాపాడడానికి మీరు కారకులు అవుతారు.
నెక్స్ట్ ఇందులో మీ రెస్పాన్సిబిలిటీ ఎంతైతే ఉందో స్కూల్ మేనేజ్మెంట్ రెస్పాన్సిబిలిటీ కూడా అంతే ఉంటుంది. So school